లిల్లీ రా బయటికి. జంప్ జంప్ చెయ్యి, జంప్ చెయ్యి. అమ్మో ఆడ గ్యాస్ ముట్టిస్తాము, బయటికి రా. దా దా దిగు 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 దిగు. జంప్ చెయ్యి, జంప్ చెయ్యి,
చూస్తుంది చూస్తుంది చూస్తుంది
జంప్ చెయ్యి, జంప్ చెయ్యే. దీంతో కొట్టాలా, దీంతో కొట్టాలా నీకు ఇప్పుడు? వేయాలా ఒకటి దెబ్బ వేయాలా, కొట్టాలా? చూసినావా, దీనికి దెబ్బ అంటే కూడా భయం లేదు. ఎంత మొదటి అయింది, ఎంత మొన్నటి అయింది, ఎంత మొన్నటి అయింది చూసినావా? భయం లేదు, భయం లేదా? స్టిక్ తేవాలా? స్టిక్ స్టిక్ తేవాలా? స్టిక్తో కొట్టాలా? స్టిక్తో కొట్టాలా?
తింటాను.
షాకుతో కొట్టమంటావా? షాకుతో కొట్టమంటుంది నాకు నివిత. షాకుతో కొట్టాలా? షాకుతోని దిగు దిగు కిందికి కిందికి దిగు. అమ్మో నాకే దిగంటే దిగు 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 కింది కిందికి దిగు దిగు కిందికి దిగు దిగు. ఎంతసేపు ఎంతసేపు కూర్చుంటావు? దిగ. దెబ్బలు పడాలా పడాలా? ఇంకో దెబ్బ పడాలా? ముక్కు కోస్తా, ముక్కు కోస్తా, చాకుతోటి ముక్కు కోస్తా కోస్తా, ముక్కు కోస్తా. దా దా దిగు దిగు దిగు. దెబ్బలు పడతాయి. ఇగో ఇట్లా దెబ్బలు పడతాయి, ఇట్లా దెబ్బలు పడతాయి బిడ్డ, దెబ్బలు పడతాయి నీకు, దెబ్బలు పడతాయి. పడదా దెబ్బలు? దిగు దిగు కిందికి. దా దా. భయం వేస్తుందా మరి జంప్ చేయడానికి? కిందికి బాగానే ఉంది కదా బలం. దిగు దా
అది పోతుంది.
దా దాయ్ దా దాయే దా. నీ లిల్లీ లిల్లీ ట్రా లిల్లీ. వద్దు గ్యాస్ కాడ వద్దు, మంట ఉంటుంది. అన్నం వేసినావు మొత్తం, నువ్వేలేవా? నేను వేసినానా? జంప్ చెయ్యి చెయ్యి, జంప్ జంప్ జంప్. మళ్ళీ ఎక్కడికి ఎక్కుతున్నావు? అగ్గో పెంక మొత్తం చేసినావు. దా దా ఇటు దా. జంప్ దా ఇటు. మంచిగా అయింది. ఇట్రా, అట్టెటు పోతున్నావు? అగ్గో ఆడేం చేస్తున్నావే జంప్ చేయంటే? నీళ్ళ స్నానం చేస్తావా? షింకులో స్నానం చేస్తావా? స్నానం చేస్తావా? స్నానం చేపియాలా నీకు ఇప్పుడు?
ఎటుపోయినావు? స్నానం చేస్తా అంటుందా? అగో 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 అగో, స్నానం చేస్తావా? చేస్తావా దాంట్లో స్నానం? అగో అయ్యో, మళ్ళీ అటు వస్తుంది. దిగు, దా దా దా, ఇటు దిగు, దా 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 దా, ఇటు దా దాన్నేనా దా. ఎటు పోతుందో ఏమో, ఎటు పోయింది?
ఉంది.
అగ్గో వస్తుంది. దిగు ఇప్పుడు, ఇప్పుడు జంప్, ఇప్పుడు జంప్ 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 చేయి,
సన్నం చేస్తావా? సన్నం.
జంప్ చేయి, జంప్ చేయి. చేయవా? ఏం చేస్తావు మరి? లిల్లీ జంప్ చేయి. గ్యాస్ ముట్టిస్తా ఇప్పుడు, గ్యాస్ ముట్టిస్తా, భయం వేస్తుంది నీకు. జంప్ చెయ్యి, జంప్ చెయ్యి లిల్లీ, లిల్లీ జంప్ చెయ్యి, నీ ముక్కులు తొక్కు.